ఫ్రెండ్స్, ఇలా వచ్చేసరికి మనం ఇచ్చి కోల్డ్ స్టోరేజ్ కార్డ్ అయితే ఏసీ సార్క్ తేజ్ అండి. ఏసీ సార్క్ తేజ్ అంటారు వీటిలో. వన్ ఫార్టీ పద్నాలుగు వేలు వేసారండి యాడ్లో. ఇక్కడ డెలివరీ వచ్చినాయి. డెలివరీ తీసినాక ఒకసారి డౌట్ వచ్చి మళ్ళీ చూస్తే చూడండి తెలపర ఎక్కువ ఉందండి. తెలపర ఎక్కువ ఉంది, అదిగోండి తెల్లగాయలు ఉన్నాయని చెప్పి మళ్ళీ ఐదు రూపాయలు తగ్గించారు. వన్ థర్టీ ఫైవ్ పదమూడు వేల ఐదు వందలు వేశారు ఏసీ సార్కు. ఇవాళ డేట్ వచ్చేసరికి అయితే డిసెంబర్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా గురువారం అయితే చూడండి మనం ఇచ్చి మన డేటా డెలివరీ కూడా వచ్చానండి కొన్ని బస్తాలు అయితే మాత్రం. అయితే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, కాకపోతే మరి లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, సపోర్ట్గా ఉండదు. వీలైతే ఒక లైక్ కదా అడుగుతున్నాం, ఇంకేం అడుగుతున్నాం చెప్పండి. చూడండి ఏసీల కాడ గుమస్తా మేస్త్రి వాళ్ళు చూస్తున్నారు ఏంది పరిస్థితి అట్లా అని చెప్పేది. నెక్స్ట్ అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని రకాల గురించి చెప్పానండి, మీకు అర్థమైంది. ఏసీ తేజ పాతవి బిఎఫ్లో పన్నెండు వేలు వేసారండి. ఇవి వన్ ట్వంటీ రూపీస్ చేసి బేరం వేశారు. చూస్తున్నారు కదా, తెలపలు ఎక్కువ ఉన్నాయి బిఎఫ్లే కానీ తెలపలు ఎక్కువ ఉన్నాయి. అదే తెలపరలు అయితే పదమూడు పద్నాలుగు పోయేదే, ఎక్కువగా పదమూడు పద్నాలుగు దాకా జరుగుతుంది ఏసీ తేజ పాతవైతే. కొత్త మాత్రం పదహారు ఎనిమిది వేసారు ఇవాళ టాప్ రేటు. వీడియో లాస్ట్ వరకు ఉండి అన్ని క్వాలిటీలు ఉన్నాయి, మీకు అర్థమైంది కూడాను. నెక్స్ట్ రెండు వచ్చారు కొత్తవి three four one one forty five పద్నాలుగు వేల ఐదు వందలు వేసారండి ఇవాళ అయితే. నూట నలభై చేసి బేరం వేశారు ఈరోజు. ఎక్కువగా కొన్ని కొన్ని చోట్ల నూట యాభై రూపాయలు కూడా జరిగింది డీలక్స్ అయితే మాత్రం. ఎక్కువ నూట ఇరవై నుంచి నూట ముప్పై నలభై నూట యాభై దాకా వేస్తున్నారు మార్కెట్లో త్రీ ఫోర్ వన్ కొత్తవి. ఇక్కడైతే వన్ ఫార్టీ ఫైవ్ వేశారు ఈరోజు నూట నలభై ఐదు. ఇలా మరెన్నో రకాల గురించి మీకు చెప్పాను. లాస్ట్ వీడియో లైక్ చూడండి, లైక్ చేయండి. ఏసీ ఎండో ఫైవ్ మిర్చి అంటారు వీళ్ళు. ఎండో ఫైవ్ మిర్చి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి ఇవాళ. ఎండో ఫైవ్ వేరు నెంబర్ ఫైవ్ వేరు అన్నాడు ఆయన అయితే. అడిగితే నెంబర్ ఫైవ్ ఎండో ఫైవ్ మిర్చి అన్న నూట నలభై ఐదు రూపాయలు వేసామని చెప్పి అన్నాడండి. పద్నాలుగు వేల ఐదు వందలు చూడండి, క్వాలిటీ సైజు కలర్ అంతా బాగుంది కాబట్టి ఆ రేటు జరిగిందండి. ఏసీ కాయ ఏసీ అట్లా ఓకే. నెక్స్ట్ అలాగే చూడండి వచ్చరికి అయితే మాత్రం ఆరుమూరు కొత్తవి ఇవన్నీ ఆరుమూరు వరుస చూడండి. ఎక్కువ నూట పదిహేను నూట ఇరవై నూట పదిహేను నూట ఇరవై మధ్యలో జరిగే బేరం మొత్తం. ఆరుమూరు కొత్త న్యూ ఆరుమూరు మిర్చి one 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 five one twenty ఈ రకంగా క్వాలిటీలు బట్టి రేటు జరిగిద్ది అనమాట. అట్లా చూస్తారండి, మొత్తం కాయలు ఆరబోసి చూసి రేటు వేస్తారు. చూస్తున్నారు ఇవన్నీ అవి ఆరుమూరు అన్ని రకాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మాత్రం మనం మార్కెట్ వాటిలోకి వచ్చి కొత్త డీడీ కొత్త డీడీ వచ్చేసరికి వన్ ఫార్టీ పద్నాలుగు వేలు వేస్తారండి. ఇవి నూట నలభై రూపాయలు చేసి బేరం జరిగిందండి. వాళ్ళు చూస్తున్నారు కదా డీడీలు కొత్త వండివి. ఇంకోటి క్వాలిటీ ఇక్కడే కాదు చాలా దగ్గరలో నూట నలభై నూట నలభై ఐదు ఒక దగ్గర నూట యాభై కూడా వేసాను అన్నారు. అడిగితే ఆ వేసిన వాళ్ళు అడిగితే నూట యాభై దాకా జరుగుతుందమ్మా కొత్తవి బాగుంటాయి అన్నారు. Okay, next A C number five మిర్చి నెంబర్ ఫైవ్ మిర్చి వన్ ఫార్టీ ఫైవ్ వేశారు. అక్కడ ఎండో ఫైవ్ వన్ ఫార్టీ five, ఇక్కడ number five one forty five నూట నలభై ఐదు వేశారు ఇక్కడ కూడా పద్నాలుగు వేల ఐదు వందలు.
చూస్తారు కదండి, అరవై ఏడు బస్తాలు ఇవి. ఫ్రెండ్స్, వీడియో చూసిన అందరూ ఒక లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్గా ఉంటుంది, మన ఛానల్ కూడా బాగుంటుందండి. ఓకే, ఏసీ నెంబర్ ఫైవ్ మిర్చి పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి ఇవాళ మాత్రం అరవై ఏడు బస్తాల లోటు. ఇట్లా చోట రెండు సార్లు చూసుకొని ఓకే అయితే ఓకే అంటారు, లేకపోతే క్యాన్సిల్. నెక్స్ట్ వన్ వచ్చరికి ఏసీ టూ సిక్స్ ఇవి వచ్చరికి అయితే టూ సిక్స్ మిర్చి వన్ సిక్స్టీ రూపీస్ పదహారు వేలు వేశారండి ఇవాళ అయితే. నూట అరవై రూపాయలు చేసి బేరం జరిగింది ఇవాళ. ఓకేనా, ఏసీ టూ సిక్స్ అనమాట. డెబ్బై ఏడు బస్తాల లోటు, డెబ్బై ఏడు బస్తాలు. నేను ఆ ఏసీ కాడికి వెళ్ళి డెలివరీ కూడా తీశారు కూడా. ఏసీ టూ సిక్స్ మిర్చి వన్ సిక్స్టీ రూపీస్ నూట అరవై చేసి అమ్ముకున్నారు. బాగున్నాయి కాయలు, ఇంకా బాగుంటే అరవై ఐదు కూడా జరుగుతుందని కూడా చెప్తున్నారు చాలామంది. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ వీడియో ఇస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వన్ ఏసీ తేజ పట్టిక సెవెంటీ ఫైవ్ రూపీస్ చేశారు. ఇవి డెబ్బై ఐదు రూపాయలు చేసేసారండి ఇవి ఐదు మాత్రం. వాళ్ళు అంటున్నారు ఏం చేద్దాం అయ్యా, అప్పుడు చాలా రేటుకి పోయేవి ఇవే కాయలు పది పదకొండు పన్నెండు వేలు పెట్టాలా, ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలకే దొరుకుతున్నాయని చెప్పి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారండి. మాట్లాడుతా తీస్తున్నారు ఆడ లోపల నుంచి ఎట్లాగా. ఏసీ తేజ పటిక సెవెంటీ ఫైవ్. ఓకే, లైక్ మాత్రం చేయండి. ఇంకా ఉన్న చాలా రకాలు చూడడం కూడా ఉంటాయి కాబట్టి లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా కంపల్సరీగా. అదే మాటల వాళ్ళు ఏ కాయలు ఎంతకుముందు ఈ రేటుకి వచ్చేవయ్యా, ఇప్పుడు ఆ రేటు పోతున్నాయి అన్నట్టుగా అనుకుంటున్నారు. మరి ఏం చేస్తామండి. అలాగే చూడండి వచ్చేసరికి అయితే ఏసీ పాతవి three four one ninety five rupees తొంభై ఐదు రూపాయలు చేసి బేరం వేశారు. ఎంత కింటా వచ్చేసరికి తొమ్మిది వేల ఐదు వందలు వేశారండి. ఏసీ త్రీ ఫోర్ వన్ పాతవి అనమాట. కొండ అట్లా జరుగుతుంది మన మార్కెట్. రేటు ఉంటే మంచి పోతాయి కానీ రేటు మరి ఇసురు పా పైగా పాతవి అవి బిఎఫ్లు రంగు కలర్ తీరు పనికి కలర్ మారి చేంజింగ్ కలర్ చేంజింగ్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏసీ తేజ మీడియం ఇవి వచ్చేసరికి అయితే పదకొండు వేల ఐదు వందలు వేశారండి. పదకొండు వేల ఐదు వందలు one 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 five rupees just బేరం వేశారు ఇవాళ అయితే. ఇవి చూస్తున్నారు అదేనండి, తలపల ఏమైనా ఉందా, లోపల డ్యామేజ్ ఉందా ఒకటి రెండు సార్లు చూసి మరి ఓకే చేస్తున్నారు ఖాయం. అంతేగాని మనిషిని చూసి ఎవరు వేయరు. చూడండి ఆయన తీస్తున్నారు లోపల నుంచి ఎట్లా ఉంది ఏంది పరిస్థితి మొత్తం తీసి చూపిస్తున్నారు వాళ్ళకైతే. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. ఒక లైక్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అది నెక్స్ట్ ఏసీ మీడియం తేజ పదకొండు వేల ఐదు వందలు. నెక్స్ట్ అలాగే A C super ten one forty five rupees నూట నలభై ఐదు అంతే పద్నాలుగు వేల ఐదు వందలు వేసారండి ఇవాళ ఏసీ సూపర్ టెన్ అవి పద్నాలుగు వేల ఐదు వందలు చేస్తే అయితే బేరం వేస్తారు ఈరోజు మన మార్కెట్ యార్డ్లో. చూడండి, అలాగే వచ్చేసరికి చూడండి ఇవి. ఓకే, లైక్ మాత్రం చేయండి. లాస్ట్కి వచ్చేసాం, వీడియోలన్నీ అయిపోయినాయి. ఇదిగోండి వచ్చేసరికి ఏసీ తేజ పదహారు వేల ఎనిమిది వందలు అంతే నూట అరవై ఎనిమిది రూపాయలు చేసి బేరం వేశారు ఇవాళ. ఎంత అండి, వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ అండి డీలక్స్ ఏసీ తేజ. నాన్న కొత్తవి కూడా ఇంచుమించులో వన్ సిక్స్టీ వరకు వన్ సిక్స్టీ ఫైవ్ వరకు జరుగుతుంది, నూట అరవై దాకా వేస్తున్నారు. తేజ ఏసీ మాత్రం పదహారు వేల ఎనిమిది వందలు వేశారు ఇవాళ మాత్రం. పిలిచి అలా చెప్పారండి మరి, అందుకే నేను యూట్యూబ్లో పెట్టాను. మరి ఎట్లా ఉందో ఏందో మార్కెట్ కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తాను అనుకున్నాను.